ఇప్పుడు రాత్రి పన్నెండు గంటలు అయింది. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు వీడికి పేరు వీడు బాగుండవని. వీడికి మనం లాస్ట్ టైం ట్రీట్మెంట్ ఇప్పించాం. వీడికి ఎలర్జీ వచ్చేసిన చెవిలోంచి బ్లడ్ కారినప్పుడు కూడా ఎప్పుడైతే మనం ఆ ట్రీట్మెంట్ చేయించామో నిజంగా ఒక మనుషులకు కూడా అంత విశ్వాసం ఉండదండి. నిజంగానే విశ్వాసం అంటే డాగ్స్ అనే చెప్పుకోవాలి. నిజంగానే ఎలా వెయిట్ చేస్తున్నా డోర్ బయట మా వైఫ్ వాళ్ళు చెప్తే చూశాను. వాడే కాదు, వాడితో పాటు వాడి ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాడు. చక్కగా ఇద్దరు బయట డోర్ బయట వెయిట్ చేస్తున్నారు. ఇలా రోజు వీళ్ళు వెయిట్ చేస్తే మేము ఖచ్చితంగా డో ఖచ్చితంగా అపార్ట్మెంట్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఎవరికి అపార్ట్మెంట్లో వాళ్ళకి చాలామందికి పడదండి. మేము వచ్చిన స్టార్టింగ్లోనే వీడి కోసం గొడవ పడ్డాం మేము. ఇప్పుడు కూడా సీక్రెట్గా ఈ టైంలో పెట్టాలి. వీడు కూడా మాకు తెలియకుండా ఎవరు డోర్ తీసి ఉంచారో తెలియదు, వచ్చాడు లోపలికి. అయితే ఇగోండి వీడికి ఫుడ్ పెట్టాను కానీ వాళ్ళ ఫ్రెండ్కి పెట్టలేదని చెప్పేస్తున్నాడు ఊరికి ఆడి భాషలోనే. మా చెల్లి అయితే పక్కన వేసి ఆడికి పెట్టింది, వాళ్ళ ఫ్రెండ్కి కూడా భోజనం పెట్టింది. మా ఇంట్లో ఎప్పుడు ఫుడ్ ఉండదండి, ఫుడ్ ప్రాబ్లం ఏం లేదు. మేము స్ట్రీట్ డాగ్స్కి పెట్టాలనే ఉద్దేశంతోనే మేము ఎక్స్ట్రా వండుతాం ఎప్పుడు కూడా. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి.